చేనేతలకు ముఖ్యమంత్రి చంద్రబాబు మరో తీపి కబురు ప్రకటించారు. చేనేతలకు ఇప్పుడున్న రాయితీలు కొనసాగిస్తూనే నేతన్న భరోసా పేరిట ఏటా 25,000 ఆర్థిక సాయం అందిస్తామన్నారు. ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా ఈ కొత్త పథకాన్ని జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళగిరిలో ప్రకటించారు. మగ్గాలు, మరమగ్గాలకు ప్రకటించిన 200, 500 యూనిట్ల మేర ఉచిత విద్యుత్తును ఈ నెల నుంచే అమలు చేయనున్నట్లు వెల్లడించారు.
ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా చేనేతలకు ఎప్పుడూ అండగా ఉంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసానిచ్చారు. మంగళగిరిలో జాతీయ చేనేత దినోత్సవంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి లోకేష్తో కలిసి పాల్గొన్నారు. చేనేత ఉత్పత్తుల స్టాళ్లను సందర్శించారు. రాష్ట్రంలోని వివిధ చేనేత క్లస్టర్లలో ఉత్పత్తైన చేనేత వస్త్రాలు పరిశీలించారు. వాటికి మార్కెట్లో ఏ మేర డిమాండ్ ఉందని అడిగి తెలుసుకున్నారు. చేనేత ఉత్పత్తులపై సెలబ్రిటీలు ఎక్కువగా మక్కువ చూపుతున్నారని డిజైనర్లు తెలపగా సామాన్యులకు అందుబాటులోకి తేవాలని సీఎం సూచించారు. చేనేత ఉత్పత్తులన్నింటినీ ఇంటిగ్రేట్ చేసి తనకు ప్రాజెక్టు రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశించారు. చేనేతల జీవన ప్రమాణాలు పెంచడంతో పాటు వారి యంత్రాలన్నీ ఆధునికీకరిస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు. మంగళగిరిలో మంత్రి లోకేష్ సహకారంతో ఏర్పాటైన వీవర్స్ శాలను సీఎం సందర్శించారు. మగ్గాలు, చేనేత వస్త్రాలను పరిశీలించి అక్కడి నేత కళాకారులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా 3 పథకాల అమలుకు చంద్రబాబు శ్రీకారం చుట్టారు. చేనేత కార్మికులకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్ల ఉచిత విద్యుత్ ఈ నెల నుంచే అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆదరణ 3తో మరిన్ని కొత్త పథకాలు అందుబాటులోకి తెస్తామని తెలిపారు. అమరావతిలో హ్యాండ్లూమ్ మ్యూజియం ఏర్పాటు చేస్తామని సీఎం ప్రకటించారు.
మీరు ఏదైతే హ్యాండ్లూమ్ ఉన్నాయో ప్రతి ఒక్క వ్యక్తికి ఈ నెల నుంచే 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తామని హామీ ఇస్తున్నా. మరమగ్గాలకి 500 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తాం. 93,000 కుటుంబాలకు లాభం వస్తుంది. పవర్ లూమ్స్ అయితే 50,000 కుటుంబాలకు లాభం వస్తుంది. 190 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అయినా పర్వాలేదు, ఎంత ఇచ్చినా అది తక్కువే ఈ చేనేత కార్మికులకని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. 5% GSTని రీఎంబర్స్ చేస్తామని హామీ ఇచ్చాను, దానికి కట్టుబడి ఉన్నాం. దీనికి 15 కోట్లు అవుతుంది, అది కూడా ఇస్తాం. థ్రిఫ్ట్ ఫండ్ ఉంది, ఇది కూడా పెండింగ్ పెట్టారు. ఈ రోజే 5,386 మందికి 5 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేతన్న భరోసా కింద అదనంగా 25,000 రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం.
నేతన్నలకు సేవ చేసేందుకే హ్యాండ్లూమ్స్ అండ్ హ్యాండ్ క్రాఫ్ట్స్ గౌరవ సలహాదారుగా సుచిత్ర ఎల్లాను నియమించామని సీఎం తెలిపారు.
ఈరోజు పారిశ్రామికవేత్త సుచిత్ర ఎల్లా గారిని అడ్వైజర్గా పెట్టుకున్నాం.
ఎందుకంటే వాళ్ళు వ్యాపారాలు బాగా చేస్తారు కాబట్టి, టేస్ట్ ఉంటుంది కాబట్టి ఆవిడికి ఈ పరిశ్రమ మీద చాలా కమిట్మెంట్ ఉంది, ఏదో చేయాలని తపనుంది. అందుకే వారిని అడ్వైజర్గా పెట్టాం. జీతాల కోసం కాదు, ఆవిడ కార్లు లేక కాదు, కానీ మీకు సేవ చేయాలనే అవకాశం వారికి ఈరోజు కల్పించాం.
చేనేతల అభ్యున్నతి కోసం పోరాడిన ప్రగడ కోటయ్య జయంతిని అధికారికంగా నిర్వహించాలని మంత్రి లోకేష్ ఈ సందర్భంగా సీఎంను కోరారు. అతిథులు ఎవరిని కలిసినా మంగళగిరి వస్త్రాన్ని బహుమతిగా ఇచ్చే ఆనవాయితీ పెట్టుకున్నట్లు చెప్పారు. రాష్ట్రమంతటా డబుల్ ఇంజిన్ సర్కారు నడుస్తుంటే మంగళగిరిలో ట్రిపుల్ ఇంజిన్తో పరుగులు పెడుతోందన్నారు.
మంగళగిరి కళాకారుల చేనేత కళాకారు వస్త్రాల్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తున్నాం. కుటుంబం పరంగా మేము ఒక పెళ్లికి వెళ్తే అక్కడ మేము ఇచ్చే చీర కూడా మంగళగిరి చీరనే. నేను ప్రధానమంత్రి గారు కలిసినప్పుడు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు కానివ్వండి, రాష్ట్రపతిలు కలిసినప్పుడు కానివ్వండి, వాళ్ళకు కూడా నేను ఇచ్చేది మన మంగళగిరి చేనేత కళాకారుల షాల్. బ్రహ్మని ఒక చీర కట్టింది, మంగళగిరి చీర. అది కట్టిన తర్వాత చాలా వైరల్ అయింది. ఒకే ఒక షాపులో అదే రంగు చీర 98 మంది కొనటం జరిగింది. అంటే మంగళగిరి మా గుండెల్లో పెట్టుకుని ఈరోజు మా కుటుంబం అహర్నిశలు మీ గురించి ఆలోచిస్తున్నాం.
పార్టీ ఆవిర్భావం నుంచి చేనేతలను అక్కున చేర్చుకుంది తెలుగుదేశమేనని చేనేత శాఖ మంత్రి సవిత తెలిపారు.